పుట్టుక చావుల మధ్య కొట్లాట నీ జీవితం, భయం ఎందుకు బరిలోనే ఉండాల్సిందేగా గెలవాల్సిందేగా, ఊహలను నిజం చేయాలంటే ప్రయత్నంతో మొదలెట్టు, ఫలితంతో సరిపెట్టు. ఏదైనా మొదలు పెట్టేటప్పుడు సమస్యను ప్రయత్నంతో మొదలుపెట్టు, ప్రయత్నంతో మొదలవుతుంది, ఫలితంతో ఆగిపోతుంది. సరిపెట్టు అంటే ఆపడం అనమాట, అక్కడితో ఆపేయండి. నిప్పునైనా గుప్పెట పట్టొచ్చు యుక్తితో, యుక్తివి నీవైతే. అంటే నిప్పును గుప్పెట పట్టడం అంటే చాలా కష్టం అనిపిస్తుంది. యుక్తి నువ్వైతే నిప్పును కూడా గుప్పెట పట్టొచ్చు అనేది. నెత్తురంతా సత్తువై నరాలలో ప్రవాహమై ప్రవహించదా, నువ్వు యోధుడవైతే యోగ్యతతో పని లేదు, నీకు అర్హతతో పని లేదు. నువ్వు యోధుడివా కాదా, నీ దగ్గర చేయగలవా లేదా అదే కావాలి. నేను టెన్త్ క్లాస్ చదివినా పిహెచ్డీలు చేసినా అర్హతలు పని లేదు, యోగ్యత అనేది అవసరమే లేదు.